తమ్ముళ్ళు కూటమి ప్రభుత్వం అందరి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రభుత్వం ఇప్పుడే నేను శక్తి ఇచ్చాను ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ మిత్ర కింద పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను అని అడుగుతున్నా ఎన్నికల్లో చెప్పాం ఎన్ని కష్టాలున్నా చేస్తాం వాహన మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి పదైదు ఇస్తామని మీ అందరికీ ఇస్తున్నా ఇది మంచి కార్యక్రమం అనుకుంటే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి మంచి కార్యక్రమం అని ఇది ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండే ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా మీరందరూ ఒకసారి చూస్తే అటు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం దసరాకి మనందరికీ ఒక కానుక ఇస్తున్నారు పన్నులన్నీ తగ్గిస్తున్నారు తమ్ముళ్లు మీరు అన్ని పన్నులు తగ్గి వస్తువులు మీ అందరికీ అందుబాటులోకి వస్తున్నాయి అంటే ఈరోజు పేదవాడు మధ్య తరగతి ఏం కావాలన్నా అందుబాటులోకి వస్తున్నాయి దీనికి నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అభినందిస్తున్నా మీరు తమ్ముళ్ళు ధరలు తగ్గించినప్పుడు కృతజ్ఞత చెప్పాలా లేదా మీరు ఏదైతే పన్నుల తగ్గింపు నిర్ణయం మంచి నిర్ణయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా మంచి నిర్ణయం అంటే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి మంచి నిర్ణయం అని పైకి చెప్పండి సంఘీభావాన్ని ఇది రోజు రెండు ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు పేదవాళ్ళని పైకి తీసుకురావాలని మీ ఖర్చులు తగ్గించాలని మీ ఆదాయాన్ని పెంచాలని అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు కూడా ముందుకొచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇదే స్ఫూర్తితో మీ అందరికీ చిన్న పెద్ద వ్యత్యాసం లేకుండా అందరికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొస్తున్నాం రేపు రాబోయే తమిళ్లు రెండు లక్షల యాభై వేల రూపాయలు అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో కూటమి ప్రభుత్వం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకో పక్కన మీరు గుర్తుపెట్టుకోవాలి పేదవాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ కింద ఆర్థిక సహాయం చేస్తాం దీనివల్ల మీ వైద్య ఖర్చులు తగ్గతాయి ఇంకో పక్క మీరు చూస్తే కొత్తగా ఒక సంజీవని ప్రాజెక్టు తీసుకొస్తున్నాం దీని ద్వారా ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నిన్న మొన్న చూశారు ఒక నాయకుడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ అంటే తెలియని నాయకుడు ఆయన మాట్లాడుతున్నాడు నేనేదో పొడి చేశాను మీరు దానికి ఏదో ఇది చేశారని నేను ఒకటే చెప్తున్నాను ఈరోజు భూమిస్తే మెడికల్ కాలేజ్ అయిపోదు ఈ రాష్ట్రంలో విద్యా సంస్థలకి ప్రాధాన్యత ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మెడికల్ కాలేజీ తెచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను ఈరోజు దగ్గర దగ్గర పదిహేడు కాలేజీలుంటే ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం పదహారు కాలేజీలు చేయలేకపోయాం ఫౌండేషన్ వేయడం రిబ్బను కట్ చేయడం నేనేదో చేశామని చెప్పుకోవడం కాలేజీని నడిపే విధానం కాదు అందుకే ఈ రోజు ఈ ప్రభుత్వం పీపీపీ విధానం తీసుకొచ్చాం ఆస్తి మనది వేరే వాళ్ళు దాన్ని రన్ చేస్తారు జవాబారీతరంగా ఉంటారు దీనివల్ల ఇరవై ఆరు ఇరవై ఏడుకు నాలుగు కాలేజీలు వస్తాయి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి ఏడు కాలేజీలు వస్తాయి దీనివల్ల యాభై శాతం సీట్లు కన్వీనర్ కోటా కింద వస్తుంది అది అంత మును ఫీజుల కోసం పెట్టిన కాలేజీలు చూస్తే నలభై రెండు శాతమే వస్తాయి ఈ రోజు మా మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఇక్కడే ఉన్నారు మొన్నే సవాలు విశారు మీరు చర్చకు వస్తానంటే రేపు అసెంబ్లీకి రండి మీరేం చేశారు మేమేం చేశాము చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని సవాలు విసిరా ధైర్యం ఉంటే అసెంబ్లీకి వస్తే మొత్తం తేలిపోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమలు బీసీ సోదరులు అనంతపురం జిల్లా అంటే గుర్తొచ్చేది బీసీ సోదరులు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీ సోదరులు ఎన్డీఏ కూటమి మీ అభివృద్దికి కట్టుబడి ఉన్నాం నేతన్నకు విద్యుత్ రాయితీలు మత్స్యకారులకు ఆర్థిక సహాయం గీత కార్మికులకు మద్యం షాపులో పది శాతం కేటాయింపులు నా ఈ బ్రాహ్మణులకి జీతాలు పెంపు సెలూన్లకి ఉచిత విద్యుత్ పేదవాళ్ళందరికీ సోలార్ రూఫ్ టాప్ కింద డెబ్బై వేలు తొంభై ఎనిమిది వేల రూపాయలు ఎక్కడికక్కడ సబ్సిడీ ఇస్తున్నాం ఇలాంటి కార్యక్రమాలు ఇచ్చి అర్చకులకి ఇమాములకి మౌజములకి పాస్టర్లకి ఆండ్రోరియం పెంచాం ఎస్సీలు ఇక్కడ ఈ జిల్లాలో ఎక్కువగా మాదిగలున్నారు ఎన్నో సంవత్సరాలుగా పోరాడారు మీరంతా సములు తొంభై ఆరులో వర్గీకరణ తీసుకొచ్చా మళ్లీ ఈ రోజు వర్గీకరణ తీసుకొచ్చిన ఘనత నాది మాది అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఏ తమలో మీరు చెప్పమని అడుగుతున్నా వర్గీకరణ సభ అయితే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి సభ పోరు చెప్పండి సామాజిక న్యాయం మా ద్వేయం అందరికీ న్యాయం చేయాలి తమడు ఇక్కడ అందరికీ ఫోన్లు ఉన్నాయా ఉన్నాయా ఫోన్ నుండి సేల్ పైకి ఎత్తండి మీకందరికీ ఫోన్లున్నాయి కాబట్టి ఒకప్పుడు ఆ ఫోన్లు రావడానికి నేనే కృషి చేశా అవునా కాదా నన్ను ఎగుతాళి చేశారు అవునా కాదా ఇప్పుడు అడుగుతున్నా మిమ్మల్ని ఆ ఫోన్లు ఉన్నాయి కాబట్టి మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు దర్జాగా వాట్సప్ గవర్నెన్స్ తీసుకొచ్చాను ఏడు వందల సర్వీసులు మీ ఫోన్లోనే మీకు అందుబాటులో పెట్టిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఏంత వాట్సాప్ గవర్నమెంట్ తెలుసా అని మిమ్మల్ని అడుగుతున్నా తెలుసు అంటే చెప్పండి చేతులపైకి చెప్పండి తెలియకపోతే తెలుసుకోండి మీరెక్కడికి పోయే పని లేదు మీ సెల్ ఫోన్ మీ ఆయుధం ఇది పెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా తమిళ్ కేంద్రంలో రాష్ట్రంలో ఈ రోజు మనకంతా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది మన రాష్టంలో డబల్ ఇంజన్ సర్కార్ అందుకే డబల్ డిజిట్ గ్రోత్ రెండు ప్రభుత్వాలు మనమే కాబట్టి పనులు సుజావుగా అవుతున్నాయి